సిర్పూర్ టిఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కావేటి సమ్మయ్య, ఆయన సతీమణి మున్సిపల్ చైర్మన్ సాయి లీలాలు టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. పార్టీని వీడుతున్నందుకు సాయి లీల కంటతడి పెట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సమ్మయ్య మాట్లాడుతూ సీఎం కేసీఆర్ కాగజ్నగర్ ఆశీర్వాద సభకు వచ్చారని, కనీసం నాకు పిలుపు లేకపోవడం చాలా దారుణమని, తెలంగాణ ఉద్యమంలో నేను కీలక పాత్ర పోషించానని, టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను కష్టపడి పనిచేసిన ఫలితం లేకుండా తనను ఈరోజు నా పట్టణానికి వచ్చి ఆహ్వానించకపోవడం బాధాకరమైన విషయమని, ఈ సందర్భంగా టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
కాగజ్ నగర్ సిర్పూర్ కాన్స్టిట్యున్సీకి ఇచ్చేసినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి గారు, ఆపద ముఖ్యమంత్రి గారు మరి విచ్చేసినటువంటి సందర్భంగా చాలా సంతోషం. ఒకటేంటంటే 14 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్ర జెండా పట్టిన వాడిని గుర్తింపు లేకుండా కనీసం స్టేజ్ మీద పేరు కూడా తీయలేదంటే దాన్ని అర్థం చేసుకోవాలి ప్రజలారా. అంటే నువ్వు 14 సంవత్సరాలు చేయి, నువ్వు 24 సంవత్సరాలు చేయి, ఇవాళ వయసులో ఉన్న వాళ్ళనే వాడుకుంటా నేను, వయసు పోయిందంటే మాత్రం నిన్ను వాడుకోను అన్న పరిస్థితికి వచ్చింది. నేను ఇంకా.
నిరసనంగా మాకెంతో బాధైంది. మరి తెలంగాణ మరి మా నియోజకవర్గ ప్రజలు మరి ఇంకా ఓపిక నశించి వారికి ఓపిక లేదు. మరి వారు కూడా మరి మీరు ఇంకా అదే పార్టీలో ఉంటే మరి మేము కూడా ఉండమన్నారు. కొంతమంది కూడా మా కోసం వేటి చూస్తున్నారు. మరి ఇన్ని రోజులు ఏదైతే మరి వాళ్ళు జెండా పట్టని ఏ ఉద్యమం చేయని మరి వారిని మరి ఇంత అందనం ఎక్కించి మరి ఉద్యమకారుణ్ణి ఒక ఉద్యమకారుని తెలంగాణ బిడ్డలను అణచివేయడం అంటే మరి ఇది ఎంతవరకు సమంజసము? చాలా బాధ అవుతుంది. మరి ఈ రోజు కూడా మరి కనీసం ఒక్క మాట మరి అదే బహిరంగ సభలో మరి కేసీఆర్ గారికి కూడా మేము గుర్తు రాలేదంటే అది మాకెంతో బాధాకరంగా ఉన్నది. తెలంగాణ బిడ్డలమై ఉండి కూడా మరి ఆంధ్ర వలసవాది టికెట్ ఇచ్చినప్పుడు కూడా మేము మరి కేసీఆర్ గారి నమ్మకంతో మేము ఉన్నాము. మరి ఈ రోజు వరకు కూడా మేము ఎంత మంది మరి రాని పార్టీలకు మరి మీకు టికెట్ రాలేదు కదా అంటే మరి వారి మీద నమ్మకంతో ఒక ఉద్యమకారులము, మరి ఉద్యమకారులకు మేము మరి ఎవరు ఏ పార్టీకి పోము, వారి మీద ఇంకా నమ్మకం ఉన్నదని చెప్పి మేము ఈ రోజు వరకు వేచి చూసినాము. మరి ఈ రోజు కూడా మాకు చాలా బాధ అయ్యి మరి పార్టీకి రాజీనామా పెడుతున్నాము. ఇక ముందు కార్యాచరణము మేము ప్రకటిస్తాము. ఏదో ఒకరికి సాయం చేసి గెలిచే వ్యక్తికి హెల్ప్ చేసి మరి వారిని గెలిపించి మరి మేము మాదేందో మేము నిరూపించుకుంటాం.